Praise the lord. దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. చేరిన మనందరినీ దేవుడు దీవించాలని కోరుకుంటున్నాం. నేటి ధ్యానాంశాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభుతో ప్రతిదినం, ప్రభుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ శుభోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలమున దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆది కాండం పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. ఆది కాండం పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. ఈ దిన గొప్ప వాగ్దానము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, గమనించండి. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. దేవుని బిడ్డలారా గమనించండి. ఈ ఉదయకాలమున దేవుడు మనతో మాట్లాడుతున్న గొప్ప శ్రేష్టమైన వాగ్దానం ఏంటంటే, నిన్ను గొప్ప జనముగా చేస్తానంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఆశీర్వదిస్తానని దేవుని వాగ్దానం ఉంది. అంత మాత్రమే కాదు, నీ నామమును గొప్ప చేయుదును. ఈ మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనం గమనిస్తే, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదునని అబ్రహాముతో దేవుడు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని బిడ్డలారా గమనించండి. దేవుని యొక్క వాగ్దానము నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును, నీ యొక్క నామమునగా పేరు, నీ పేరును గొప్ప చేయుదును అని వాగ్దానం ఇక్కడ అబ్రహాం పక్షము దేవుడు నెరవేర్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆశీర్వాదాలు దేవుని సొత్తు, ఆశీర్వాదాలు దేవుని కృపావరాలు, ఆశీర్వాదాలు దేవుని యొక్క శ్రేష్టమైన ధన్యతలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే గొప్ప వాగ్దానం ఏంటంటే, నిన్ను గొప్ప జనముగా చేసి దేవుడే నిన్ను హెచ్చిస్తాడు, దేవుడే నిన్ను ఘనపరుస్తాడు, దేవుడే నిన్ను మహిమపరిచేవాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అతడు నా నామము ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదనని తొంభై ఒకటో కీర్తనలో భక్తుడు తెలియజేస్తున్నాడు. ఎవరైతే దేవుని నామాన్ని, ఆయన పేరును ఎరిగి ఉంటారో అలాంటి వారిని ఆయన గొప్ప జనముగా చేయటం మాత్రమే కాదు, హెచ్చించేవాడని చూస్తున్నా. అతడు నా నామము ఎరిగిన వాడు కనుక అతన్ని ఘనపరచెదను. దేవుడే నిన్ను ఘనపరచగల శక్తిని కలిగిన వాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, అబ్రహాంతో చేసిన వాగ్దానము నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. ఈనాడు దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా గొప్ప జనముగా చేయుట దేవుని సంకల్పం, దేవుని ప్రణాళిక, దేవుని ఏర్పాటు, దేవుని యొక్క శ్రేష్టమైన ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. అందుకనే ఆయన తన వాగ్దానము అబ్రహాము పక్షమున నెరవేరుస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆశీర్వాదములు దేవుని సొత్తు, ఆయన కృపావరాలు అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆదికాండం మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం మనం గమనిస్తే, దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబర్చుకోమంటున్నాడు. చూసారా, దేవుని వాగ్దానం ఇది. ఆయన ఎలాగ వారిని ఆశీర్వదించాడు? ఫలించాలి. దేవుని బిడ్డ గమనించండి, మనము దేవునిలో ఉంటే ఫలించగలం. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్నట్ల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు ఇవ్వబడునని యోహాను సువార్తలో దేవుడు చెప్పిన రీతిగా ఆయన యందు మనం ఫలించాలని, ఫలభరితంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే దేవుని బిడ్డ గమనించండి, తీగ ద్రాక్షవల్లిలో ఉంటేనే కానీ ఫలించదని భక్తుడైన యోహాను తెలియజేస్తున్న. నిజమే దేవుని బిడ్డారా, మనం ఫలించాలంటే క్రీస్తులో ఉండాలి, క్రీస్తునందు ఉండాలి. క్రీస్తుతో మనం సహవాసం చేయగలిగితే ఆయన కృపావరాలు పొందగలమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ భూమి మీద దేవుడు నిన్ను నన్ను మనందరినీ ఆ లోకాన్ని ఆయన నమ్ముకున్న వారిని ఫలింప చేయాలని ఆయన ఉద్దేశం. అందుకనే ఫలించి అభివృద్ధి పొంది, చూసారా, అభివృద్ధి పొంది విస్తరించి, మనం విస్తరించాలి, విస్తారముగా మనం విస్తరించాలి, విస్తరించి భూమిని నిండించాలి. అంత మాత్రమే కాదు, భూమిని లోబర్చుకోవాలి. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క వాగ్దానం నెరవేర్చువారిగా ఉండాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటే గొప్ప ఆశీర్వాదము, ధన్యత, దీవెనలు, కృపావరములని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదునని అబ్రహాముతో దేవుడు చెప్పిన ఈ గొప్ప వాగ్దానము, ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఈరోజు నిన్ను నన్ను దేవుడు గొప్ప జనముగా చేస్తానంటున్నాడు, ఆశీర్వదిస్తానంటున్నాడు, నీ నామము నీ పేరును గొప్ప చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కనుక దేవుని వాగ్దానం ప్రకారం మనము ముందుకు సాగుటకు, ఆయన కృపాభాగ్యాన్ని పొందుటకు, ఆయనతో సహవాసం చేయుటకు, దేవుని యొక్క శ్రేష్టమైన ఆశీర్వాదాలు దీవెనలు పొందుటకు మనము సర్వదా ప్రయత్నం చేయాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఉదయకాలమున అరుణోదయ దీవెనలతో, అరుణోదయ కాంతులతో, అరుణోదయ ఆశీర్వాదాలతో దేవుడు నిన్ను దర్శిస్తూ నీతో మాట్లాడుతున్నాడు. గమనించండి, నిన్ను గొప్ప జనముగా చేస్తానంటున్నాడు. ఈ అరుణోదయమున దేవుని వాగ్దానం ఎంత గొప్పది. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి, చూసారా, నిన్ను జనములలో ఆశీర్వదించే దేవుడు, ఆశీర్వాదాలు దేవుని యొక్క కృపావరాలతో నింపే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రం కాదు, నీ నామమును గొప్ప చేయుదును. ఈ గొప్ప వాగ్దానాలు ఈ ఉదయకాలంలో దేవుడు నీకు ఇస్తున్నాడు, నీ కుటుంబానికి ఇస్తున్నాడు. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే ఆయన వాగ్దానం చేసి నెరవేర్చే దేవుడు. ఆయన వాగ్దానం నెరవేర్చే దేవుడు కనుక ఆయన మనల్ని దీవించి, కరుణించి, కాపాడి, ఆదరించి, బలపరిచి, బలమైన కార్యాలు జరిగించే దేవుడు కనుక ఆయన బలమైన హస్తం కింద మనము జీవించుటకు, ఆయన కృపా భాగ్యం పొందుటకు మనము ఆయత్తం చేయాలని ఉదయకాలం దేవుడు నిన్ను దర్శిస్తుండగా దీవింపచేయునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక. Amen. May God bless you.